తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కాప్రాలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో 3 రోజుల పాటు వేద పఠన పారాయణం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పర్యవేక్షకులు కాశీపతి సోమయాజులు బ్రహ్మర్షి కౌండిన్య శర్మ ఆధ్వర్యంలో దాదాపు 80 మంది వేద పండితులు 4 వేదాలను పఠించారు. వేద మంత్రోచ్చరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. లోక కళ్యాణార్థం పలు ఆలయాలలో ఈ పారాయణం జరుగుతుందని, నగరంలో దాదాపు 140 మంది వేద పండితులు ఉన్నారని కాశీపతి సోమయాజులు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు రవిమూర్తి శర్మ, కిరణ్ దంపతులు, హరి పంతులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఒక 3 రోజుల నుంచి మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం కాప్రాయందు దాదాపుగా ఒక 60 నుంచి 70 మంది వేద పండితులు, చతుర్వేద పండితులు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం పండితులంతా వచ్చి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు ముందు ఇక్కడ వేదపారాయణం జరుగుతుంది. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఒక దేవాలయ ప్రతిష్ఠ జరిగినప్పుడు అక్కడ దానికి విశేషంగా వేదపారాయణలు అంటే ఆ భగవంతుడికి వేదం అంటే చాలా.
వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారు సుమారు 1976 నుంచి ఈ రోజు వరకు కూడా ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని వేదములు చదువుకున్న వేద పండితులందరికీ కూడా జీవన పోషణ నిమిత్తం అనేక దేవాలయాల్లో వేదపారాయణ చేయిస్తూ వారికి ఇతోధికంగా తోచిన సంభావన పంపిస్తున్నారు. దీనివల్ల లోక కళ్యాణం జరగాలని యావన్ మంది విద్వాంసుల్ని ఎక్కడెక్కడ ఉన్నవారు ఏ ప్రాంతం వారైనా ఆ దేవాలయాల్లో పారాయణ చేయిస్తున్నారు. దీనికి దినత్రయ పారాయణ పెట్టినారు. అనగా 3 రోజుల పారాయణ. ఏ ప్రాంతం వారు ఆ ప్రాంతం, సికింద్రాబాదు ప్రాంతీయులంతా కలిసి ఒక చోట, హైదరాబాదు ప్రాంతీయులు అంతా కలిసి ఒక చోట. సుమారు మన జంట నగరాల్లో 140 మంది విద్వాంసులు ఉన్నారు, 4 వేదములు కలిపి. ఇవాళ 3 రోజులు, మొన్న నిన్న ఇవాళ దినత్రయం ఇక్కడ జరిగింది. రేపటి నుంచి హైదరాబాదులో బర్కత్పుర రాఘవేంద్ర స్వామి మఠంలో. కాబట్టి మీరందరూ భక్తులంతా కూడా మాకు అనేక సహకారాలు చేసి మీరు వేదం విని ఇక్కడ మా స్థానిక వేద విద్వాంసులు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఇక్కడ పనిచేస్తున్నారు కౌండిన్యావధాని గారు చేవియ్యం. వారు ఏమిటంటే ఇక్కడికి అందరినీ పండితుల్ని రప్పించి నాతో చెప్పి వారు ఏర్పాటు చేశారు. సుమారు ఇది 4 ఏళ్ల నుంచి ఇక్కడ జరుగుతుంది. ఇది దినాదినాభివృద్ధిగా ఆలయం చక్కగా ఏ ఏ కోరికలు అయితే పండితు వీళ్ళకి భక్తులకు ఉన్నాయో అవన్నీ స్వామివారి అనుగ్రహంతో తీరి అందరూ దీర్ఘాయుష్మంతులై చక్కగా దేవాలయానికి వస్తూ దర్శిస్తూ వేదమంత్రములను వింటూ ఆశీర్వచనం పొందవలసిందిగా ఈ భక్తకోటి అందరినీ కోరుతున్నాను.